सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्।
పశువో వదంతి సానో మంత్రేణ మూర్ధం జిగానాదేనుర్వాగస్వరూపస్థేతు తదేవ లగ్నం సుదినం తదేవ అమ్మ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్జ్యోర్మూర్తి ధ్రువాణి తిరుపతి మమ స్మృతే సకల కళ్యాణం భాజనం యత్ర సర్వదా సర్వకార్యేషు నాస్తి దేశాయ మంగళం. येषामिन्दीवरश्यामो ఉదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజः షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సంకటశ్చైవ విఘ్నస్య సంజాయతే. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరూ కూడా అనండి. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసర పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. యా కుందేందు తుషార హారధవల యా శుభ్ర వస్త్రాన్విత యా వీణా వరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిః దేవై సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ. జై బోలో సరస్వతి మాతా కీ. ఎవరు కూడా మీ మీ గోత్రాలు మనసులో అనుకుంటే, నామధేయస్య పత్ని సకుటుంబస్య సబాంధవస్య సమాతృకస్య అందరు కూడా మమ అని అనుకోండి. మమ ఆయు ఆరోగ్య సిద్ధ్యర్థం ఈప్సిత మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం అఖండ ప్రాప్త్యర్థం సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం లక్ష్మీ సరస్వతి దుర్గా సంపూర్ణ అఖండ సిద్ధ్యర్థం లక్ష్మీ సరస్వతి. సర్వాణి రూపాణి విచిత్య అందరు మొక్కండి. విష్ణోశ్చ శ్రియం దదాతు, పశుపతి పశుం దదాతు, కుబేరస్య ధనం దదాతు, సర్వాన్ దేవతాన్ అమృతం దదాతు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థ సఖ్యా సఫలా సంతు. వేదోక్త పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు. అనేన శ్రీ సరస్వతి మాతా దివ్య సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు. తథాస్తు. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
అఖండ సౌభాగ్య మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. తథాస్తు.
వసంత పంచమి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ పండగలు, పంచమిలు, వసంత పంచములు ఉండాలంటే హిందువులందరూ ఐక్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. త్వరలోనే ఈ గుడిని కూడా విస్తరణ చేస్తున్నారు, ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. ప్రభుత్వం తరపు నుంచి దీనికి కావాల్సిన నిధులను తీసుకొచ్చి దీన్ని బాసర అమ్మవారి సరస్వతి మందిరం లాగా దీన్ని కూడా ఆ స్థాయిలో అభివృద్ధి చేయడానికి ఇక్కడ ఆర్మూర్లో
सरस्वती माता के, सरस्वती माता के।
హిందువులు మాత్రం ఒకటి ఆలోచించుకోవాలి, ఒకటి ఉంటేనే సురక్షితంగా ఉంటాము. ఇక్కడ చూశారు, వచ్చి రోజు వసంత పంచమి రోజు కులాలు ఏం లేవు, వర్గాలు ఏం లేవు. మీరు ఏ కులం ఎవరు అడుగుతలేరు. కానీ కొందరు ఈ మధ్యన కుల పిచ్చి పెట్టి హిందువులని విడదీయాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి హిందువులందరూ ఐక్యతగా ఉండి ధర్మాన్ని కాపాడుకోవాలి. మరీ ముఖ్యంగా ధర్మాన్ని కాపాడే వాళ్ళని మీరు కాపాడుకోవాలి. ధర్మం కాపాడబడాలంటే ధర్మం కాపాడేవాడు ఉండాలి. ధర్మాన్ని కాపాడేవాడు మీరు కాపాడుకోవాలి. ప్రజాస్వామ్యంలో ఈ ధర్మం గురించి పోరాడే వాళ్ళని మీరు అందరూ రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ధర్మాన్ని రక్షించేవాడు ఉంటే ధర్మం రక్షించబడుతుంది. కాబట్టి దయచేసి హిందూ సోదరులందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, అందరం కలిసి ఉందాం. ఏక్ హై తో సేఫ్ హై. బోలో భారత్ మాతా కీ.
అందరూ కూడా బొట్టు పెట్టుకోండి. అద్య పూర్వస్య విశేష నిష్ఠాయాం.
కలలు కనిపించడం వేరు, కలలు కనటం వేరు, కలలు తీర్చుకోవటం వేరు. రామాలయం 500 పని ఎంత కట్టారు?
పవిత్రమైన వసంత పంచమి రోజు, మరి ముఖ్యంగా ఆర్మూర్లో సరస్వతమ్మ తల్లి గుడి ఏదైతే సరస్వతి గుట్ట ఉందో, ఇది ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేక గతంలో ఉన్న 75 సంవత్సరాల నుంచి సెక్యులర్ ప్రభుత్వాలు ఉన్నాయి. ఇక్కడ సెక్యులర్ ప్రభుత్వాలు అంటే మైనారిటీలకు అనుకూలమైన ప్రభుత్వాలు, హిందువులకు వ్యతిరేకమైన ప్రభుత్వాలు. మా దేవత సరస్వతమ్మ దేవతకు ఎవరికి కనికరం రావట్లేదు 75 సంవత్సరాలల్లో. కాబట్టి హిందువులే ఒకటై ఈ గుడిని అభివృద్ధి చేసుకోవడానికి ముందుకొచ్చారు. ఈ అభివృద్ధిలో భాగంగా ఒక బీజేపీ శాసనసభ్యుడిగా ఈ ధర్మాన్ని నిత్యం పూజించే, ప్రేమించే ఒక శాసనసభ్యుడిగా నా శాయశక్తుల బాసర అమ్మవారి గుడిలాగా కొద్దిగా ఆ స్థాయి కాకుండా ఆ స్థాయిలో ఈ ఆర్మూరులో అభివృద్ధి చేస్తామని ఈ